గిరిజన గ్రామాలను అభివృద్ధి చేయాలనే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన ఆది కర్మయోగి అభియాన్ కార్యక్రమంలో భాగంగా ఏటూరు నాగారం సమగ్ర గిరిజనాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో జిల్లాలోని 7 శాఖలకు చెందిన అధికారులకు 3 రోజుల శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా గిరిజన ప్రాంతాల్లోని సమస్యలు, పరిష్కారాలపై మాస్టర్ ట్రైనర్లు శిక్షణ ఇస్తున్నారు. ఈ సందర్భంగా ఆది కర్మయోగి అభియాన్ జిల్లా master trainer Eturu Nagaram CDPO Premalatha మాట్లాడుతూ, Mulugu జిల్లాలో 3 రోజుల పాటు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆది కర్మయోగి శిక్షణ ఇస్తున్నామని, దేశంలోని 1,00,000 గిరిజన గ్రామాలను అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 20 లక్షల మంది ఆది కర్మయోగులను తయారు చేసే దిశగా ఈ పథకాన్ని ప్రవేశపెట్టారన్నారు. మాస్టర్ ట్రైనర్ కె చెంచయ్య మాట్లాడుతూ, ఆది కర్మయోగి కార్యక్రమం ద్వారా వికసిత్ భారత్ 2047 లక్ష్యంగా దేశవ్యాప్తంగా గిరిజనుల్లో గుణాత్మకమైన మార్పును తీసుకువచ్చేందుకు కృషి చేస్తున్నట్లుగా తెలిపారు.
దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే 1,00,000 గిరిజన గ్రామాలను అభివృద్ధి చేయుటలో భాగంగా మనము 20 లక్షల youth and other civil society organisations, NGOs అందరినీ కూడా మనము ఒక ఆది కర్మయోగి ఆది దాంట్లో భాగంగా ఆది సహయోగులుగా మనం వారిని తయారు చేస్తాం. సో ఈ ఆది సహయోగులు మేము ఆది కర్మయోగి డిపార్ట్మెంట్స్, వేరియస్ డిపార్ట్మెంట్స్ మెయిన్గా తీసుకుంటే 7 వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్ మనం ఇందులో.